ఇప్పుడు మనం తరచుగా వింటున్నాం, వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పులు అనేది వింటున్నాం. దీనికి ఒక కారణం ఆహారపు అలవాట్లు కానీ, ప్రతి చోట కూడా తేలికైన అంటే మెట్లెక్కకుండా లిఫ్ట్లు వాడటం కావచ్చు, పిల్లలు ఆడుకోకపోవటం, పెద్దవాళ్ళు కూడా ఎక్సర్సైజు ఇటువంటివి చేయటానికి సమయం లేకపోవడం కావచ్చు.
ఎస్,
అసలు ఈ మోకాళ్ళ నొప్పులు రావటానికి ప్రధాన కారణం ఏంటి?
ఈ రోజుల్లో ఏంటంటే శారీరక శ్రమ తక్కువైపోయిందమ్మా. చిన్న వయసు నుంచే ఒబెసిటీ అనేది మొదలవుతుంది. ఓవర్ వెయిట్, ఎక్సెస్ వెయిట్ ఇలాంటివన్నీ మొదలవుతున్నాయి. రెండోది అంటే పోషకాహార లోపాలు ఎక్కువ వస్తున్నాయమ్మా. Fast foods, bakery foods, ice creams ఇలాంటి వాటిని తీసుకుంటున్నారు తప్ప న్యాచురల్ ఫుడ్ను దాదాపు ఈ జనరేషన్ తర్వాత వచ్చే జనరేషన్ వాళ్ళందరూ చాలా వరకు మర్చిపోయే పరిస్థితి ఏర్పడుతుంది.
Fast food.
కాబట్టి అది కూడా వన్ ఆఫ్ the reason అమ్మా. దీనివల్ల క్రమక్రమంగా పోషకాహార లోప ప్రభావం చేత ఈ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయమ్మా. విటమిన్ డి లోపమా చాలా మందిలో మీరు గమనించండి, చిన్నపిల్లల నుంచి పెద్దల వాళ్ళ వరకు మనకేంటంటే ఏసీ రూమ్లలో అలవాటు అయిపోయింది, నీడ పట్టునటువంటి ఉద్యోగాలు అలవాటు అయిపోయినాయి. డి విటమిన్ లోపం ఉండడం చేత కూడా మరి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేటువంటి అవకాశం చాలా మందిలో ఉంటుందమ్మా. మరి వయసు ఉన్నటువంటి వాళ్ళలో ముఖ్యంగా షుగరు, తర్వాత ఈ ఒబెసిటీ ఇలాంటివన్నీ కూడా కారణాలు ఉంటాయమ్మా. సో ఈ షుగర్ వల్ల శరీరంలో జీవధర్మాలు క్రమక్రమంగా తగ్గిపోతుండడంలో భాగంగా అరుగుదల కూడా త్వరగా మొదలైపోతుంది. అదేవిధంగా వెయిట్ వెయిట్ ఉండడం వల్ల ఆ వెయిట్ ప్రభావం చేత మోకాళ్ళ మీద పడడం చేత దానివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే కలుగుతున్నాయమ్మా. పెయిన్ కిల్లర్స్ వల్ల కేవలము తాత్కాలికంగా కొద్ది రోజులు లేదా కొద్ది గంటల పాటు నొప్పి తగ్గిపోతుంది తప్ప డిసీజ్ ప్రాసెస్ మాత్రం పెరుగుతూనే ఉంటుందమ్మా. లోపల చెడు చేసేదంతా చెడు జరుగుతూనే ఉంటుంది. మరి సైడ్ ఎఫెక్ట్స్ ఉండేటువంటి ఔషధాలని డాక్టర్ల సలహా లేకుండా మరి ఎక్కువ కాలం వాడు మాత్రం చాలా జబ్బులు జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందమ్మా. లివరు దెబ్బతింటుంది, కిడ్నీస్ దెబ్బతింటాయి, అదేవిధంగా బోన్స్, బోన్ మ్యారో దెబ్బతింటుంది.
డాక్టర్ గారు, మీరు చెప్పింది నిజమే. ఇప్పుడు మా ప్రేక్షకుల కోసం మీరు చెప్పిన ఈ న్యాచురల్ ప్రోడక్ట్ని, ఏదన్నా మెడిసిన్ని మా ప్రేక్షకులకి మీరు పరిచయం చేస్తారా?
ఈ బీ బెటర్ వాళ్ళమా ఆర్థో ఉర్జా అని చెప్పేసి ఒక ప్రొడక్ట్ తీసుకొచ్చారమ్మా. మనకు మార్కెట్లో దొరుకుతుంది, క్యాప్సూల్స్ రూపంలో దొరుకుతుంది. ఒక్క బాటిల్లో సిక్స్టీ క్యాప్సూల్స్ ఉంటాయమ్మా. సో ఉదయం ఆహారం తర్వాత ఒకటి క్యాప్సూల్ వేసుకోవాలి, రాత్రి ఆహారం తర్వాత ఒక క్యాప్సూల్ వేసుకోవాలి. ఈ క్యాప్సూల్స్ కూడా మా వాళ్ళకు ఏ వ్యాధి అయినా ఉండనప్పటికీ ఇది క్షేమదాయకంగా వాడుకోవచ్చమ్మా. ఆ ఇంగ్లీష్ మందులు డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ మేరకు ఇంగ్లీష్ మందులు వాడుతూ కూడా ఇది వాడుకోవచ్చమ్మా, తప్పేం లేదు. ఇంకోటి ఏంటంటే వాటికి వీటికి కలిపి వాడుకోకుండా ఒక పదిహేను నిమిషాలు ఒక అరగంట గ్యాప్ ఇచ్చి వాడుకుంటే సరిపోతుందమ్మా. ఈ యొక్క మెడిసిన్ వాడడం వల్ల మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయమ్మా. ఆ త్వరగా గుజ్జు ఉత్పత్తి తగ్గకుండా ఇది కాపాడుతుంది. అది గుజ్జు ఉత్పత్తి అయ్యేది కూడా ఉపయోగపడుతుందమ్మా. కండరాలను బలోపేతం చేస్తుంది, ఎముకలను బలోపేతం చేస్తుంది, తర్వాత జాయింట్ను బలోపేతం చేస్తుందమ్మా. ఆర్థో వర్జ మనం వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా ఉంటుంది. దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
దీని వాడటం వల్ల మోకాల్లో గుజ్జు కూడా తగ్గిపోకుండా అది మళ్ళీ రీప్లేస్ అవుతుంది అంటారు,
రీప్లేస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయమ్మా. ఇది కూడా తగ్గిపోతుందమ్మా, నొప్పి తగ్గిపోతుంది.
నొప్పి కూడా.
ఆ గుజ్జులు త్వరగా త్వరగా డ్యామేజ్ కాకుండా, cartilage damage కాకుండా, గుజ్జు కూడా త్వరగా అరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది. ప్రాథమిక దశలో ఉంటే గుజ్జును ఉత్పత్తి చేస్తానికి కూడా ఉపయోగపడుతుందమ్మా.
అన్ని వయసుల వాళ్ళు ఇది వాడచ్చంటారా?
వాడుకోవచ్చమ్మా, అందరూ వాడుకోదగినటువంటి దివ్యమైన ఔషధము. ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదమ్మా, అందరూ వాడుకోవచ్చు.
ఏ వయసు నుంచి వాడచ్చు?
పదిహేను ఇరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే ఈ మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి. మహా అంటే ఇరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే, ఇరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళ నుంచి వృద్ధుల వరకు ఎవరైనా ఉదయం ఒకటి రాత్రి ఒకటి ఆహారం తర్వాత వాడుకోవచ్చమ్మా. ఎన్ని రోజులైనా వాడుకోవచ్చమ్మా, ప్రాబ్లం ఏం లేదు.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
ఈ జిలాజిత్ అనే మందు ఒక్క పది రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
BBETTER ashwagandha K S M sixty six ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను వన్ ఇయర్ గా పైల్స్ తో చాలా బాధపడ్డాను. బీ బెటర్ వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
నేను రెండు బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటుగా లేదు.
బ్యాక్ పెయిన్ కూడా బాగా రిలీఫ్ ఇచ్చింది. దీనివల్ల నో సైడ్ ఎఫెక్ట్స్, బెటర్, చాలా బాగుంది.
మీరు కూడా ఎవరైనా బ్యాక్ పెయిన్ నుంచి బాధపడే వాళ్ళు ఉంటే బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా అనే మెడిసిన్ వాడండి.
బీ బెటర్ స్పైన్ ఊర్జా వాడేటి పూర్తిగా నొప్పులు.